పాటించవలసినటువంటి అత్యంత ప్రధానమైన ముఖ్యమైనటువంటి విశేషమైనటువంటి ధర్మము. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, రక్షాంధారయామి అని చెప్తుంది స్మార్తం. ఆ మంత్రంలోనే ఉంది, మంత్రమే చెప్తోంది. నీరాజనం దర్శయామి, నీరాజనం దేవుడికి దర్శనం చేయించాను, చూపించాను. నీరాజన అనంతరం, నీరాజనం తర్వాత శుద్ధ ఆచమనీయం సమర్పయామి, ఒక చుక్క నీళ్లు వదిలిపెట్టాను. రక్షాంధారయామి, ఆ రక్ష నేను తీసుకున్నాను, ధరించాను. మరి నీళ్ళ చుక్క వదిలిపెట్టిన తర్వాత ఇంకా దేవుడికి చూపించడం లేదుగా మంత్రంలో, మళ్ళీ ఎందుకు చూపిస్తున్నారు మీరు? అందుకని నీళ్ళ చుక్క వదిలిపెడితే మనం రక్ష తీసుకోవాలి, ఇది శాస్త్రం. అందుకని ఎప్పుడూ కూడా మనం చెయ్యాల్సినటువంటి పద్ధతిలో కనుక పూజ చెయ్యకపోతే సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని మనము పొందజాలము.